ఫోన్ వస్తుంది.
ఎవరికి?
హలో చెప్పు మనోజ్.
హలో, అయిపోయిందా? ఏమైనా ఇత్తనాలు ఏమైనా మిగిలినాయా?
లేదా అట్ట పట్టేసుకోలే.
ఉండదు, పట్టుకోవాల్సిందే.
కాదు కాదు, రెండు కరెక్ట్ రెండు ప్యాకెట్లు సరి చేసినాడా? ఏమి తక్కువ వచ్చినా?
అదేం అదరదు, మామూలుగా స్టేబిలిటీ ఉందని. ఎంత అదిరినా
ఏంపా
స్లోగానే వస్తుంది.
ఒక షేర్ తీసుకొచ్చాడా?
జైలు చూపి నాకు
ఆ షేర్ మళ్ళీ బాబాయ్ ఇచ్చినాడా? సరే సరే, మళ్ళీ చేస్తాను. వాయిస్ కట్ అవుతుంది, మళ్ళీ చేస్తాను. ఏం ఇంకోటి
టవర్ లేదేమో. అప్పుడు రాళ్ళ మీద యాడ ఈడ కూర్చోయింటాడు ఆయన పిల్లోడు సునీల్ గాడు వచ్చిండు.
ఇది కాదు, ఇది
ఉంటారా?
వాడు బండి ఆపి ఎట్లా పోయినాడు ఇందాక వచ్చినాడని అడుగుతాడు చూడు ఇక్కడ.
బండి వేసుకొని బుల్లెట్ మీద గడగడ.
బుల్లెట్.
ఇది అంత పెద్ద ఊరు చూపిస్తాడు తింటే ఇది ఉండేది నాలుగింళ్ళు ఉన్నాయి.
అవును,
ఇంకా ఇంకొకటి నా పొట్టు ప్రొద్దుటూరు పక్కన పొట్లగుత్తి అని ఉంది. అక్కడ నుంచి మళ్ళీ కోవటం అని ఒక ఊరు ఉంది, అక్కడ తీసినాడు. బస్సులో దిగుతాడు చూడు వచ్చి, అది అక్కడే తీసినది.
అవును.
అట్లా పెడతాడు,
వాళ్ళు మిక్సింగ్ చేసుకుంటారు నా కొన్ని కొన్ని.
సెట్టింగ్ చేస్తాడు సౌండ్గా. లవ్ తీస్తాడు అంత పెద్ద బండి.
ఇట్లా సొందు ఇట్లా సొందు ఏదో ఈ సొందు ఏదో చూసి ఆడించే పరిగెత్తిచ్చే
ఏ సందు
జాగ్రత్త ముందర
ఈ సొందు
జైలు అది పోయిందా?
ఉంది ఉంది ఇంకోటి ఉంది.
అదే కదా, ఇదే ఇదే జైలు.
జైలు ఉందా?
ఇట్లా పోదా అక్కడ గుడికాడికి పోవాలంట.
ఉండండి.
అది ఇది జైలు.
జైలు తీద్దామా? వచ్చింది పా. ఊరు పెద్దలేమో ఇల్లంతా. ఈ ఇది బాగా వస్తుంది ఇప్పుడు వీడియో.
మనం ఆనే పెట్టి రావాల్సింది అనుకుంటాం, పోలేము కదా, చూడలే కదా మనం ఇదంతా.
చూసాను
ఇది కూడా చూసిందా సినిమా షూటింగ్? తీయలేదు.
దీన్ని తీయలేదు, దీన్ని తీయలేదు.
ఇది తీలే.
గద్వాల కూడా ఇట్లే ఉంటుంది కోట. గద్వాల్ గద్వాల ఒక చోటు ఉంటే అరుంధతి బంగ్లా ఒక చోటు ఉంది యాగంటి దగ్గర, దాన్ని కలిపినారు దాంట్లో.
దాన్ని కలుపుతున్నారు.
అరుణ్ కొట్టు. డోర్లు చూడండి సార్ ఇవి.
అబ్బా అదే ఈ ఇనుప డోర్లు.
అది వేయలేము మనం, చేత కాదేమో డోరు.
మనందరం కలిసి కారు గట్టికి లాగాలి దాన్ని.
డోర్ కాడ ఫోటో దిగాల, ఫోటో దిగాల డోర్ కాడ బాగుంటుందేమో డోర్.
మా బావకి మా అన్న లేనందుకు చాలా ఫ్రీగా ఉంది.
అవునా?
ఇన్ని ఫోటోలు దిగాలి లేకపోతే ఆయన ఉంటే ఏడ ఫోటో దిగితే ఏడ అరుస్తుంటాడు అని
కానీ కానీ ఇంకా పోదాం దానికి
ఆయన ఆయన అంటా ఉంటాడా?
ఊకే గమ్మున నిలబడతాడు. పోయి దిగు అంటే దిగుతాడు, లేకపోతే లేదు.
తొందరగా పెడతాంటాడు గబ గబ. మేము దిగుతారా రండి ఇంకా మీరంటే వానికన్నా ముందే రెడీగా ఉంటాను నేను, పోదామని.
సరిపోద్దా?
నీళ్ళు ఆయన చల్లకుండా ఇలా నీళ్ళు కొంచెం
అయిపోయింది చేసే
వచ్చినప్పుడు.
బీర్ అవైలబుల్ అంట, బీర్ అవైలబుల్ అంట,
అంటే
అంటే బీర్
బీరు
మీరు తాగమని
తాగుతారా?
కూల్ బీరు.
నన్ను నమ్ముతారేమో.
చల్లని బీర్లు
చూడనీకి కొండపైన ఇది ఉన్నా తోట
కొన్ని అడబెట్టిపోయినామని మనం ఎంతసేపు
చేసి మళ్ళీ వచ్చిందండి. చేసి అట్లే పడుతుంది కదా.
ఈ ఊరు చేసినారు బాగా బస్సు ఉంటుందేమో.
వస్తుంది
వస్తుందంట ఒకటి.
ఉదయం సాయంత్రము మధ్యాహ్నం వస్తుంది.
నేను నిమ్మ తోటలో చూడమని.
అరటికాయలు కాసినాయి చూడండి సార్, అరటికాయలు దాంట్లో అయినాయి లోపల కాయలు.
బాగుంది అంటుంటారు మీ పిల్లలు చూసి, పెద్దోడు చిన్నోడు.
సర్లే, ఒకరోజు ఎప్పుడోకప్పుడు వేస్తా.
ఆ?